హలో అండి, welcome back to my channel Dil cooking and tips. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. సో అదెందుకంటారా, ఈ నెల అయితే నా ఫస్ట్ యూట్యూబ్ పేమెంట్ వచ్చేసింది. సో ఫస్ట్ యూట్యూబ్ పేమెంట్ అంటున్నాను కదా, సో ఎంత వచ్చింది అనుకుంటున్నారా? చాలా ఎక్కువగా అయితే రాలేదండి, బట్ ఇదైనా వచ్చింది. I'm very happy now. అసలు చెప్పాలంటే నేను యూట్యూబ్లో చేసిన తప్పుల గురించి చెప్పుకుంటే చాలా పెద్ద చిట్టానే ఉంది. సో ఈ మాత్రం కూడా మనీ ఎర్న్ చేశానంటే అదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే. సో చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి ఈరోజు నేను. సో డబ్బు మొత్తం ఎంత వచ్చింది అని చెప్పే ముందు ఫస్ట్ అయితే నా యూట్యూబ్ జర్నీ గురించి అయితే మీతో కొంచెం షేర్ చేస్తాను. సో సోది కొడుతుంది అని అనుకోకుండా వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో నేనైతే నా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి ఇప్పటికీ పూర్తిగా త్రీ ఇయర్స్ అయిందండి. సో నేను నా ఛానల్ని స్టార్ట్ చేసిన తర్వాత ఎయిట్ మంత్స్కి అయితే నాకు మానిటైజేషన్ అయిపోయిందండి నా ఛానల్కి. బట్ మనీ మాత్రం ఇప్పుడే వచ్చిందనమాట. సో ఫస్ట్ పేమెంట్ ఇది నాది. సో యూట్యూబ్ మానిటైజేషన్ కోసం మనం మన ఛానల్కు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అలాగే four thousand hours watch time కావాలి అని రూల్ ఉంది కదా. సో అది అయిపోయిన తర్వాత నాకు మానిటైజేషన్ కోసం అప్లై చేసుకోవడానికి యూట్యూబ్ కొన్ని షరతులు అయితే పెట్టిందనమాట. సో టైటిల్స్, ట్యాగ్స్ లాంటివి సరిగ్గా లేవు, అది కంప్లీట్ చేసుకోమా అని ఒక మెయిల్ అయితే పంపించింది. సో అది కంప్లీట్ చేసుకోవడానికి నాకైతే ఒక మంత్ పూర్తిగా పట్టేసింది. తర్వాత గూగుల్ యాడ్సెన్స్ కోసం మనం అకౌంట్ అయితే క్రియేట్ చేస్తాం కదా. సో పిన్ రావడానికి మనం గూగుల్ యాడ్సెన్స్లో మన అడ్రస్, మనం ఉండే ప్లేస్ అంతా ఇస్తాం కదా. సో అక్కడ నేనైతే నేనుండే ప్లేస్ అంటే డిస్టిక్ అండ్ నేనుండే టౌన్ మొత్తం పెట్టేశాను. ఇంకా చెప్పాలంటే మా వీధి పేరు కూడా రాసేసాను, బట్ ఇంటి డోర్ నెంబర్ రాయడం మర్చిపోయాను. తర్వాత ఎప్పుడో ఒక టూ వీక్స్ తర్వాత అట్లా చూసుకొని డోర్ నెంబర్ మెన్షన్ చేసినా కూడా పిన్ నాకు రాలేదు. సో వాళ్ళు ఫోర్ వీక్స్ లోపల వచ్చేస్తుంది అన్నారు కదా, ఒకవేళ రాకపోతే మళ్ళీ రీసెంట్ పిన్ చేయండి అని మెయిల్ పెట్టాలేమో, ఇదంతా అవసరమా అని చెప్పేసి ఒకసారి పోస్ట్ ఆఫీస్లో చెక్ చేద్దామని మా హస్బెండ్కి చెప్పాను. సో ఆయన అయితే చెక్ చేసి పోస్ట్ ఆఫీస్ నుండి నాకైతే గూగుల్ యాడ్సెన్స్ నుంచి వచ్చిన పోస్ట్ని తీసుకొచ్చి ఇచ్చారు. సో అందులో వచ్చిన పిన్ని వెరిఫికేషన్ అయితే చేసుకున్నాను. సో ఇదంతా జరగడానికి నాకు చాలా సమయమే పట్టిందండి. ఈలోపు నేనేం చేశానంటే బాధపడుతూ చాలా కేర్లెస్గా ఉంటూ వీడియోస్ని అస్సలు పోస్ట్ చేయలేదన్నమాట. సో దీనివల్ల ఏం జరిగిందంటే నాకు వ్యూస్ తగ్గిపోయాయి, సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారు, అలాగే నాకు వచ్చే మనీ అంటే ఆ డాలర్స్ కూడా తగ్గిపోయాయి. సో అలాగా నాకు మానిటైజేషన్ నేను నా ఛానల్ స్టార్ట్ చేసిన ఎయిట్ మంత్స్కి కంప్లీట్ అయినా కూడా మనీ మాత్రం ఫస్ట్ పేమెంట్ ఇప్పుడు త్రీ ఇయర్స్ తర్వాత వచ్చింది.
సో అందుకోసమే కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు, ఒకవేళ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా తొందరగా యూట్యూబ్లో మనం డబ్బుల్ని ఎర్న్ చేయాలి అని అనుకుంటే డైలీ వీడియోస్ని అప్లోడ్ చేయండి. మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ని అప్లోడ్ చేయండి. అస్సలు వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు. అంటే టూ టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి, లేదంటే వీక్లీ ఒకసారి, మంత్లీ ఒకసారి అప్లోడ్ చేయడం లాంటివి కాకుండా డైలీ అప్లోడ్ చేయండి. నేనైతే ఇప్పుడిప్పుడే డైలీ అప్లోడ్ చేయడం నేర్చుకుంటున్నాను. బట్ నా హెల్త్ ఇష్యూస్ వల్ల, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం వల్ల, వాళ్ళు స్కూల్కి వెళ్తారు, సో వాళ్ళ పని ఎక్కువగా ఉంటుంది. సో అవన్నీ చేయడం వల్ల డైలీ అప్లోడ్స్ అయితే వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. బట్ డైలీ అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా ఇందులో మనం సక్సెస్ సాధించవచ్చు. బట్ నేను యూట్యూబ్ గురించి ఈ కొంచెం మొత్తం అయినా కూడా నా ఫస్ట్ స్టెప్ అనుకుంటున్నాను విజయానికి. సో ఇదంతా కూడా మీ వల్లే సాధ్యమైందండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఇంకా చాలా బాగా సాధిస్తాను, నేను అనుకున్న విజయాన్ని సాధిస్తాను. అండ్ ఇంకొక విషయం నేను చెప్పొచ్చేది ఏంటంటే, యూట్యూబ్లో జస్ట్ మనం సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే మన హార్డ్ వర్క్ మాత్రమే కాదండి, అదృష్టం కూడా ఉండాలి. సో నేను అది నా విషయంలో జరిగింది చెప్తున్నాను, సో అందరి గురించి అయితే చెప్పడం లేదు. సరే, ఇంకా ఇదంతా వదిలేయండి, పక్కన పెట్టేద్దాం. ఇంతకీ నా యూట్యూబ్ మనీ ఎంత వచ్చింది అనుకుంటున్నారు? సో డైరెక్ట్గా చెప్పకూడదని యూట్యూబ్ రూల్స్ ఉన్నాయి కదా, వాటిని మనం ఎందుకు బ్రేక్ చేయాలి. కానీ ఎంత వచ్చిందంటే ఒక పెన్ వాల్యూ వెయ్యి రూపాయలు ఉందనుకుందాం ఎగ్జాంపుల్కి. సో వెయ్యి రూపాయలు ఒక పెన్ అయితే నేను అలాంటి పెన్స్ని ఎనిమిది కొనగలను. సో అంత వచ్చిందండి. చాలా ఎక్కువగా అయితే రాలేదు మనీ, బట్ పర్వాలేదు, నాకైతే హ్యాపీగానే ఉంది. ఇది కూడా మీ సపోర్ట్ వల్లనే నాకు సాధ్యమైందండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఎక్కువగా సాధించగలను, నేను అనుకున్న విజయాన్ని సాధించగలను. ఇంకా నా ఛానల్ గురించి వస్తే నా ఛానల్లో కుకింగ్ రెసిపీస్ చాలా ఉంటాయి. సో తప్పకుండా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హెయిర్ కేర్ టిప్స్ కూడా ఉంటాయండోయ్. And once again thank you so much guys for this video. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.
Done. Like करो, चप्पल करो।